చెప్తాము. ధర్మము, రుజువర్తన అంటే ఇవాళ ఉన్న పొలిటీషియన్స్లలో బాగా రేరు. మీ NIZAMABAD అర్బన్ శాసనసభ్యులు అలా ఉండడం మా అందరికీ కూడా గర్వకారణము. అయితే ఈ సందర్భంలో మేము ఎందుకు వచ్చినామంటే, మనమందరం మాణిక్ భవన్ స్కూల్లో చదువుకున్నాము. మాణిక్ భవన్ స్కూలు 1944లో స్థాపించబడ్డది. అప్పుడు మా తాతగారు గజవాడ మాణిక్యం గారు ల్యాండ్ ఇచ్చినారు. అప్పుడు మీ నాన్నగారు పార్సి బాలరాజయ్య గుప్తా గారు, ముక్కా సీతారాం గారు, ముక్కా అయోధ్యరామ్ గారు, ఇట్లా పెద్ద మనుషులందరూ కలిసి డెవలప్ చేసిండ్రు. ఆ పాఠశాల తరఫు నుంచి మళ్ళీ పద్మసత్తయ్య గారు ఉన్నప్పుడు జూనియర్ కాలేజ్ స్థాపించిండ్రు. 91లో సంతోష్ రెడ్డి గారు అప్పుడు ఆర్ఎన్బి మినిస్టర్ మాణిక్ భవన్ స్కూల్లో ఇనాగ్రేషన్ చేసిండ్రు. మంచి అడ్మిషన్స్ వచ్చినాయి. 92లో జూన్లో మొత్తం 6,24,000 ఇచ్చి బాబు సేట్ దగ్గర 4 ఎకరాల 22 గుంటల స్థలం కొన్నారు. అయితే అక్కడ గోలి విశ్వనాథ్ భవన్ కట్టడానికి 1,11,000 రూపాయలు గోలి చిదంబర్ గారు ఒప్పుకున్నారు. అందుకోసం గోలి విశ్వనాథ్ భవన్ అని కూడా ఇన్విటేషన్లో ప్రింట్ చేయడం జరిగింది. అలాగే మన వైశ్య జూనియర్ కళాశాలకు హరిప్రసాద్ గారు 2,11,116 చందా ఇస్తాను, నేను సూచించిన విధంగా చిటిమెల హరిప్రసాద్ వైశ్య జూనియర్ కాలేజ్ పేరు పెట్టాలన్నారు. అప్పటి కార్యవర్గం ఆమోదించి ఆ పేరు పెట్టడం జరిగింది. తర్వాత మాణిక్ భవన్ స్కూల్ కమిటీ తరఫు నుంచి గోలి విశ్వనాథ్ భవన్ వర్క్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. స్లాబ్ లెవెల్ వరకు వచ్చింది. ఆ బిల్డింగ్ ఇప్పుడు ఉంది సైట్లో. కాకపోతే దురదృష్టం ఏమంటే అప్పుడు పద్మసత్తయ్య గారి ఆరోగ్యం బాగలేక ఆ కమిటీ 22 లక్షల చందాలు రాసినవి ఉండగా కూడా ఓన్లీ 9 లక్షలు మాత్రమే వసూలు చేయగలిగింది. సత్తయ్య గారి అనారోగ్య కారణాల వల్ల ఫర్దర్ పని ముందుకు పోలేదు. కారణాలు ఏమైతేనేమి 2 డాక్యుమెంట్ల ద్వారా 15 గుంటలు చిటిమెల సంతోష్ గారికి, 35 గుంటలు చిటిమెల హరిప్రసాద్ గారికి 3 సర్వే నెంబర్లలో రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. అయితే 2014లో మోడీ గారి స్వచ్ఛ భారత్ పిలుపుకు ఆకర్షితులమై పట్టణ సంఘం నుంచి నేను, భూమలింగం గుప్తా గారు, మా కార్యవర్గము, మరి పాఠశాల నుంచి మురళి గారు, వాళ్ళ సెక్రటరీ జగదీశ్వర్ గారు, వాళ్ళ కార్యవర్గం పోయి క్లీన్ చేస్తుంటే హరిప్రసాద్ గారు వచ్చి మొత్తం నా జాగా మీరు రావద్దు అంటే అప్పుడు చిన్న ఘర్షణ జరిగింది. ఆ తర్వాత మేము రెవెన్యూ రికార్డ్స్ అని వెరిఫై చేస్తే 93, 94లో చిటిమెల హరిప్రసాద్ వైశ్య జూనియర్ కళాశాల అని పేరుంది. తర్వాత 94, 95లో దాన్ని మళ్ళీ ఒరిజినల్గా బాబు సేటోల పేరు వచ్చింది. మళ్ళీ 95, 96 నుంచి మొత్తం హరిప్రసాద్ రావని వచ్చింది. ఇప్పుడు ఇవాళ ధరణిలో 4 ఎకరాల 22 గుంటలలో మనం అమ్మింది ఎకరం 10 గుంటలే. కానీ మొత్తం జాగా కూడా హరిప్రసాద్ గారు, వారి భార్య, కుమారులు ఆకుల చంద్రశేఖర్ పేరు మీద ఉంది. దీని గురించి 2014 నుంచి కూడా మేము న్యాయ పోరాటం చేస్తున్నాము, మీకు తెలుసు. చివరికి కోర్టు మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది. 4 ఎకరాల 22 గుంటలు కూడా చిటిమెల హరిప్రసాద్ వైశ్య జూనియర్ కళాశాలదే, హరిప్రసాద్ సొంత ఆస్తి కాదు.
ఈ విచారణలో పాఠశాల కమిటీయే స్కూల్ ఈ కాలేజీని స్థాపించిందా తేల్చాలని ఇచ్చింది. ఈ జడ్జిమెంట్ మీద స్టే కోసము హైదరాబాద్ హైకోర్టులో CRP 187 వేసినాడు, ఆ జడ్జిమెంట్ని క్యాన్సిల్ చేయమని. హైకోర్టు ఇంకా విస్పష్టంగా సేమ్ మ్యాటర్ని ధృవీకరించింది. తర్వాత ఆయన SLP వేసిండు సుప్రీంకోర్టులో. సుప్రీంకోర్టు కూడా ఈ విషయాన్ని ధృవీకరిస్తూ ఇప్పుడు విచారణ జరగాల్సిందే, పాఠశాల కమిటీ ద్వారానే ఈ కాలేజీ స్థాపించబడిందా వెరిఫై చేయాలి. ఎందుకంటే డాక్యుమెంట్లో ఈ హిస్టరీ రాయలేదు కాబట్టి ఆ టెక్నికల్ పాయింట్ని పట్టుకొని ఆయన సతాయిస్తుండు. అయితే అది ఈ రెండేళ్ళ 2022లో ఈ జడ్జిమెంట్ వచ్చింది. ఈ 22లో కొత్త బాడీ వచ్చింది. వాళ్ళకి మేము 5 లెటర్లు ఇవ్వడం జరిగింది, ఈ ఫ్యాక్ట్స్ అని చెప్తూ వీడియోలు పెట్టడం జరిగింది. వాళ్ళు రెస్పాన్స్ ఇవ్వలేదు. పైపెచ్చు హరిప్రసాద్ ల్యాండ్ అని చెప్పేసి వీర్శేఖర్ గారు హైకోర్టులో అఫిడవిట్ ఇచ్చిండు. కాకపోతే దేవత చందు గారు సెక్రటరీ ఉండే అప్పుడు ఆయన దాన్ని ఇది అబద్ధము, నేను సంతకం పెట్టాను వచ్చేసిండు. కాకపోతే ఈ రెండేళ్లలో కూడా మాకు ఉన్న 2 కమిటీల నుంచి ఏ విధమైన కోఆపరేషన్ జరగలేదు కాబట్టి విచారణ మొదలు కాలేదు. అందుకోసము నేను 3 ఎకరాల 22 గుంటలు మన సంస్థ స్థలం కాపాడాలి. అట్లాగే అందుకోసమే నేను ఇప్పుడు పోటీ చేస్తున్నాను. నాతో ఏకీభవించిన మంచి అభ్యుదయ భావాలు ఉన్న 18 మంది టీంని ఎన్నుకోవడం జరిగింది. మేము ధన్పాల్ సూరన్న గారు న్యాయానికి ప్రతిరూపం కాబట్టి ఆయన ఆశీస్సులు తీసుకున్నాకనే మేము ప్రచారం చేద్దామని ఇక్కడికి వచ్చినాము. ఇవాళ ఆయన బ్లెస్సింగ్ తీసుకుంటున్నాము. అన్న మీరు ధర్మం గెలవాలని ఆశీర్వాదం ఇవ్వండి, మాకు చాలా సంతోషం. అట్లాగే మీరు కూడా మాణిక్ భవన్ స్కూల్లో చదివినారు. ఈ 70 ఏళ్ళ చరిత్రల మాణిక్ భవన్ రిజల్ట్ ఎప్పుడు కూడా 75% తక్కువ రాలేదు. దురదృష్టం ఏంటంటే మొన్న 10th క్లాస్ది 53% వచ్చింది. మాకు చాలా కలిసి వేసింది, బాధ అనిపించింది. ఎందుకంటే మాణిక్ భవన్లో సీట్ దొరకాలంటే మినిస్టర్లు రికమెండ్ చేస్తే కూడా ఇవ్వకపోతుండే, రాఘవరావు సార్ మార్కులు నోటికే ఇస్తుండే. అట్లాంటి స్కూల్ ఇది తగ్గిపోయింది. అలాగే మనం ఎప్పుడైనా సంస్థ డబ్బులు బ్యాంక్ అకౌంట్లో మెయింటైన్ చేయాలి. మొన్న జనరల్ బాడీలో అకౌంట్స్ బుక్ ఇచ్చారు. అకౌంట్ షీట్లో 28 లక్షల బ్యాలెన్స్ ఉంటే 22,60,000 క్యాష్ ఆన్ హ్యాండ్ అని చూపిస్తున్నారు. ఇది కరెక్ట్ పద్ధతి కాదు. ఇది మంచి సంకేతాలు ఇయ్యదు సంస్థ సొసైటీలో. కాబట్టి ఇటువంటి అని పోవాలని, మళ్ళీ పాఠశాలని స్టాండర్డ్స్ పెంచడానికి, గోలి విశ్వనాథ్ భవన్ కంప్లీట్ చేయడానికే మేము ముందుకు వచ్చినాము. మీ ఆశీర్వాదంతో మేము తప్పకుండా విజయం సాధిస్తాము. ఈ పనులు చేయడంలో మా పర్సనల్ ఇంట్రెస్ట్ ఏం లేదు ఇందులో. మీరు మాకు ఆశీర్వదించాలని కోరుతున్నాము. మా తరఫు నుంచి భూమలింగం గుప్తా గారు సన్మానం చేయాలని కోరుతున్నాము.
జై శ్రీరామ్. జూలై 6వ తారీఖున పట్టణ ఆర్యవైశ్య సంఘంతో పాటు అనుబంధ సంస్థల ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. ఆ ఎన్నికల్లో పోటీ చేస్తున్న అభ్యర్థులందరికీ కూడా నా శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తూ, ఒక మంచి వాతావరణంలో ఎన్నికలు జరగాలని, ఎన్నికల సమయంలో ఎటువంటి మనస్పర్ధలు లేకుండా కలిసికట్టుగా ఒక స్నేహభావంతో, ఒక సోదర భావంతో అందరు కలిసి ఎలక్షన్లో పాల్గొనాలని, అమ్మవారి ఆశీర్వాదము అందరిపైన ఉండాలని, మాణిక్ భవన్ స్కూల్కు పోటీ చేస్తున్న సోదరుడు గజవాడ హనుమంతరావు మరియు వారి టీం అందరికీ కూడా నా యొక్క బెస్ట్ విషెస్ తెలియజేస్తూ, మరి ఒకసారి వైశ్య సోదర సోదరిమణులందరూ కూడా ఈ ఎన్నికల్లో అత్యధిక సంఖ్యలో పాల్గొని మీ ఓటు హక్కును వినియోగించుకునాలని, ఓటు హక్కు అనేది ఓటు వేస్తేనే మనకు అడిగే అధికారం ఉంటుంది. ఓటు హక్కు మనందరి హక్కు. అది ఓటు తప్పకుండా ఈ ఎన్నికల్లో అత్యధిక సంఖ్యలో ఓటు వేసి మంచి టీంని గెలిపించుకోవాలని మరొకసారి వైశ్య సోదర సోదరులందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. జై శ్రీరామ్.